ప్రతి ఒక్కరూ క్రీములు, కెమికల్ లోషన్లతో చర్మం మెరుగుపరచాలని చూస్తున్నారు. కానీ ప్రకృతిలో ఉన్న ఈ మూడు పదార్థాలు మీ చర్మానికి అద్భుత కాంతిని తెస్తాయి. చూడండి, ఈ సహజ మిశ్రమం ఎలా మంత్రంలా పనిచేస్తుందో. మన చర్మం ప్రతిరోజూ ధూళి, వేడి, పొగ మరియు టెన్షన్ వల్ల మసకబారుతుంది. చర్మం నిస్సారంగా, నల్లగా మారిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనలో చాలామంది కెమికల్ క్రీములు వాడుతారు. కానీ వాటి ఫలితం తాత్కాలికం మాత్రమే. అంతేకాదు, కొన్నిసార్లు చర్మానికి హాని చేస్తాయి. ఇప్పుడు ఒకసారి మన పాత ఆయుర్వేద పద్ధతి వైపు వెళ్ళండి. చర్మం సహజంగా మెరవడానికి పాత రోజుల్లో మన అమ్మమ్మలు వాడిన ఒక అద్భుతమైన ఫార్ములా ఉంది. కస్తూరి మంజల్, పసుపు, గులాబీ నీరు. మొదట ఒక చిన్న గిన్నెలో అర టీ స్పూన్ కస్తూరి మంజల్, అర టీ స్పూన్ పసుపు తీసుకోండి. వాటిలో రెండు చెంచాలు గులాబీ నీరు కలపండి. మిశ్రమం పేస్ట్ లా అయ్యే వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ముఖం మీద మృదువుగా రాయాలి. పదిహేను నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత కూల్ వాటర్తో కడగండి. ఇది వారంలో మూడు సార్లు చేస్తే చర్మంలో అద్భుతమైన మార్పు కనపడుతుంది. కాసేపట్లోనే చర్మం కాంతివంతంగా, మృదువుగా మారుతుంది. పొడిబారిన చర్మం నెమ్మదిగా మాయమవుతుంది. కస్తూరి మంజల్లో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మొటిమలు, బ్లాక్ హెడ్స్ లాంటి సమస్యలను తగ్గిస్తాయి. పసుపు చర్మంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, మృత కణాలను తొలగిస్తుంది. గులాబీ నీరు చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది, రంధ్రాలను శుభ్రం చేస్తుంది. ఇది కేవలం బ్యూటీ రెమెడీ కాదు, ఇది మన చర్మానికి ప్రకృతిచ్చిన రక్షణ కవచం. మరియు ముఖ్యంగా ఈ మిశ్రమం ఎటువంటి కెమికల్ లేకుండా సహజ పదార్థాలతో తయారవుతుంది. ఇది చర్మం మాత్రమే కాదు, మనలోని విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఎందుకంటే చర్మం మెరవడం అంటే కేవలం అందం కాదు, ఆరోగ్యం ప్రతిబింబం. ఇలాంటి సహజమైన, నిజమైన మరియు ఉపయోగకరమైన ఆరోగ్య చిట్కాలు తెలుసుకోవాలంటే Aushadha Phalam ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఒక కొత్త ఆయుర్వేద రహస్యం మీకోసం.